ఎస్, ఇదే అంశానికి సంబంధించి విశ్లేషణ అందించడానికి సీనియర్ అనలిస్ట్ అలాగే సీనియర్ కరస్పాండెంట్గా చేసిన చాలా చాలా పదవులు అనుభవించినటువంటి బండారు రామ్మోహన్ రావు గారు మనతో పాటు ఉన్నారు. Sir, good evening.
सारे पार्टी के लोग।
Ramanababu గారు గుడ్ ఈవినింగ్.
Sir ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేటువంటి అంశానికి సంబంధించి ముందుగా నేను ఒక సామెత చెప్తాను మీకు. కుక్క తోక వంకర అంటూ ఉంటారు. సో ఇది ఖచ్చితంగా పాకిస్తాన్కి అన్వయించచ్చేమో అనిపిస్తోంది. ఎందుకంటే భారత ప్రతినిధి బృందం మలేసియా వెళితే అక్కడ అడ్డుకోవాలని చూసింది. అంటే ఏమిటి ఈ అడ్డుకోవడాలు? ఎందుకు పదే పదే భారత్పై ఈ కుళ్ళు? ఏం జరుగుతోంది అసలు? ఏమనుకోవాలి? అంటే తాజాగా మన ప్రతినిధులంతా వెళ్ళి అక్కడికి అంటే వివిధ దేశాలు తిరుగుతున్నారు సార్ వాళ్ళు, మీకు తెలియదు కాదు. ఈ నేపథ్యంలో మలేసియా పర్యటనని అడ్డుకుందామని శతవిధాలా ప్రయత్నించింది. ఏమనిపిస్తుంది సార్?
రమణబాబు గారు, మీకు అట్లాగే Raj News ప్రేక్షకులకు నమస్కారం.
Thank you sir.
కుక్కతోక వంకర అచ్చమైన సామెత సరిగ్గా పాకిస్తాన్కి సరిపోతుంది.
Yes sir.
ఎన్నిసార్లు వాళ్లకు శృంగభంగం ఎదురైనా కూడా మళ్ళీ మళ్ళీ అదే పని చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ కాదు, విద్వేషాల పునాది మీద పాకిస్తాన్ ఏర్పడ్డది కదా. ఆనాడు గాంధీ బయటే గద్దేపై, జిన్నా బయటే గొద్దేపై అని మన వాళ్ళు చాలా ఎద్దేవా చేసినారు, ఆయన బుద్ధి రాలే వాళ్ళకి. అందుకని నేను ఏమంటున్నానంటే విద్వేషాల పునాది మీద ఏర్పడ్డ పాకిస్తాన్ ఇప్పటికి 4 సార్లు భంగపడ్డది కదా.
అవునండి.
మొత్తం యుద్ధం 4 సార్లు వస్తే 4 సార్లు భంగపడ్డది మొన్నటి దాంతో సహా. 1947, 48లో ఒకసారి, మళ్ళీ 65లో ఒకసారి, మళ్ళీ 71లో ఒకసారి, కార్గిల్ యుద్ధం 4 అంటే మొన్నటి 5వ యుద్ధం అని ఒక రకంగా చెప్పాను మొదటి లెక్క పెట్టుకుంటే. ప్రతిసారి కూడా ఉగ్రవాద చర్యలకు ప్రోత్సహించడం, దుర్మార్గంగా ప్రవర్తించడం, మళ్ళీ బేరుమనడం, అంతర్జాతీయ సమాజం ముందు మళ్ళీ మేమే తప్పు చేశాం అని మనం ఎత్తి చూపడం జరుగుతుంది. కశ్మీర్ విషయంలో ప్రతిసారి భంగపడుతుంది కూడా. మీరు అన్నట్టు వాళ్ళు భంగపడడానికి ప్రధాన కారణం చేసుకున్నట్టు చేసుకున్నంత ఇంకో సామెత కూడా ఉంది కదా, కనుక వాళ్ళు భంగపడుతూనే ఉంటారు. కానీ అంతర్జాతీయ సమాజంలో కూడా కొంత మార్పు రావాలని కోరుకుంటున్నాను రమణబాబు గారు.
Yes yes.
ఎందుకంటే America వైఖరి మారకుంటే పాకిస్తాన్ వైఖరి మారదంట. వాళ్ళ ముంజేతి కంకణానికి అర్థం ఎందుకన్నట్టు ఉగ్రవాద దేశంగా ప్రకటించాల్సిన దేశం అని చెప్పి నేనన్నమాట కాదు, జో బైడెన్ మొన్నటి అనుభవానికి వస్తే తత్వం బోధపడదు. ఆయన ఆ మధ్య నేను వ్యాసం రాశాను. జో బైడెన్ అంతకుముందు ఏది ట్రంప్ కన్నా ముందు ఉన్న అధ్యక్షుడు ఏమన్నాడంటే, పాకిస్తాన్ అత్యంత ఉగ్రవాద దేశం, మాకు ట్విన్ టవర్స్ కూలగొట్టడం ఒకటే కాదు, అసలు ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదం అదే కారణం, ప్రపంచంలో తీవ్రవాదానికి ఆ దేశమే కారణం అన్నాడు. అయ్యా, ఇన్ని రోజులకు వచ్చిందా మీకు బుద్ధి? అంటే అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డదా? ఆఫ్ఘనిస్తాన్ లో చేతులు కాల్చుకున్నాక తర్వాత కదా పాకిస్తాన్ సంగతి బయటపడ్డది వీళ్ళకు కదా.
అవునండి.
అంతెందుకు అసలు ఒసామా బిన్ లాడెన్ ఎక్కడ పట్టుబడ్డాడు, ఎక్కడ చంపారు వీళ్ళు వెళ్ళి? పాకిస్తాన్లోనే కదా కదా.
అవును
ఉగ్రవాదానికి ఆద్యం దేశం పాకిస్తాన్ ఆయన ప్రకటిస్తే, ఇదే పాకిస్తాను అంటే మొండి ధైర్యం, అంటే మొండివాడికి మించిన మూర్ఖుడికి మించిన మొండితనం ఇంకోటి ఏం లేదు కదా. ఇసుకన తైలం తీయవచ్చు కానీ మొండివాడు మూర్ఖుని మనసు రంజింపజేయలేమన్నట్టు అసలు ఉగ్రవాదం మీకోసం మేము ఏం చేశామని పాకిస్తాన్ అంటుంది. చూడండి, పరస్పరం వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారు.
అవునండి.
అమెరికా జో బైడెన్ ఆ తీవ్రవాద దేశంగా ప్రకటించాలి, అత్యంత ప్రమాదకరమైన దేశం ఇది పాకిస్తాన్ అని అమెరికా అంటుంది. ఇప్పుడు ట్రంప్ వచ్చినాక అంటలేడు. కానీ అంతకుముందు ఇదే మాట అంటే పాకిస్తాన్ ఏమన్నదంటే, అసలు ఉగ్రవాదాన్ని నేర్పిందే మీరు, ఆయుధాలు అమ్ముకొని మాకు ప్రపంచం మీద ఉగ్రవాద దేశంగా ముద్రపడే పరిస్థితి మాకెందుకంటే మీకోసం మేము త్యాగాలు చేసినామని ఆమె పాకిస్తాన్ అంటుంది. అంటే పరస్పరం వాళ్ళిద్దరు దొంగలు దొంగలు ఓళ్ళు పంచుకున్నట్టు పంచుకున్నారు, బయటపడ్డారు కూడా.
Yes sir.
కనుక ఇవాళ అంతర్జాతీయ సమాజంలో వాళ్ళు బేలగా అరవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, వాళ్ళ అంతర్జాతీయ సమాజంలో మన ఏడు పార్లమెంటరీ బృందాలు సమర్థవంతంగా పార్టీలకు అతీతంగా, శశిధర్ లాంటి విజ్ఞుడు, అట్లాగే కనిమొళి మనకు తృణమూల్ కాంగ్రెస్ నుంచి వచ్చిన భారతీయ అందరు గుర్తుడు కానీ అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ ఏకాకి చేయడానికి అద్భుతంగా పనిచేస్తున్నారు.
Salman Khurshid, Salman Khurshid.
మలేషియాలో నిన్న జరిగింది అదే అంటున్నారు, వాళ్ళకి శృంగభంగం ఎదురైంది.
Yes sir. Sir and మరో ముఖ్యమైన విషయం కూడా మాట్లాడుకోవాలి. ఏమిటంటే అక్కడికి వెళ్ళినటువంటి ప్రతినిధుల బృందానికి ఆ గవర్నమెంట్ రెడ్ కార్పెట్ వేసి మరీ welcome పలికింది. అంటే వాళ్ళకి ఖచ్చితంగా మేము మీకు హెల్ప్ చేస్తాం, మేము మీతోనే ఉన్నాం అనేటువంటి సంకేతాలను ఇస్తూ వాళ్ళకి స్వాగతం పలకడం, దీన్ని ఎలా చూడొచ్చు? దీన్ని పాకిస్తాన్ జీర్ణించుకోగలదా? అసలు ఆల్రెడీ అడ్డుకుందాం అనుకున్నది.
ఇప్పుడే కాదు బాబు గారు, రమణ గారు, 2-3 సంఘటనలు జరిగింది ఇటీవల. గతంలో ఇదే బిలావల్ భుట్టో ఏది పడితే అది మాట్లాడింది కదా. ఇప్పుడు నిన్న కాక అమెరికా న్యూయార్క్ నగరంలో ఐక్యరాజ్య సమితి వేదిక ద్వారా ఆయన చాలా ఆరోపణలు చేస్తూ ఇప్పుడు కొంచెం బుద్ధి వచ్చింది అంటున్నాడు, పాకిస్తాన్ భంగపడుతుంది అని ఆయన మాట్లాడుతున్నారు.
అవునండి.
అంతకుముందు ఏం మాట్లాడాడు అంటే, అసలు నిజంగా చెప్పాలంటే మనకు బిలావల్ భుట్టోకు సరైన సమాధానం చెప్పింది మన ఓవైసీ. స్పష్టంగా చెప్తున్నాను, ఉగ్రవాద పార్టీ కావచ్చు, ఇతరత్ర ఆయన వ్యతిరేకిస్తాను నేను, ఇది మన అసదుద్దీన్ ఓవైసీ. కానీ ఆయన ఏమన్నాడంటే, బిలావల్ భుట్టో గతంలో ఏది రక్తం పారుతుంది మనకు నదిలో, సింధు నదిలో ఆపేస్తే అని మాట మాట్లాడినప్పుడు అన్నారు, మీ తాతను చంపిన వారు ఎవరు, మీ అమ్మని చంపిన వారు ఎవరు, బుద్ధి లేదా నీకు అని మాట్లాడింది. ఇప్పుడు కూడా ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని కొంచెం దారికి వస్తున్నారు బిలావల్ భుట్టో. ఏమంటున్నారంటే పాకిస్తాన్ నష్టపోతుంది, మనకు ఒంటరి అయిపోతుంది అని మాట్లాడుతున్నారు. దానికి కారణం ఇట్లాంటి వాళ్ళే కదా. పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధినేత ఆయన ఇప్పుడు కదా, తాత తండ్రి తాత తల్లి వారసత్వం తీసుకున్నాడు. న్యూయార్క్ లో మనం భంగపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. కారణం ఏమిటి? మీలాంటి ప్రతిపక్ష పార్టీ అక్కడ ఉండడం వల్ల కదా సమస్య కదా. ఎందుకంటే గతంలో భుట్టోను గుర్తించింది సైన్యం కదా, తన తల్లిని పదవిచ్యుతం చేసి విదేశాలకు వెళ్ళగొట్టింది సైన్యం కదా, దేశ బహిష్కరణ చేసింది. కనుక సైన్యాన్ని మద్దతిస్తూ మళ్ళీ ఇప్పుడు దొంగ ఏడుపు ఏడుస్తున్నాయంటే బిలావల్ భుట్టో లాంటి వాడు మార. ఇక మీరన్న ప్రశ్న మలేసియా వాళ్ళు ఆహ్వానించిన ప్రధాన కారణం ఏంటంటే, దుర్మార్గంగా అంటే ముస్లిం మనం అంతా ఒకటి అని మలేసియాలో ఉన్న ముస్లిం కంట్రీ కనుక ముస్లింలను ఏకం చేసుకుందామని, ఒక దోస్తి చేసుకుందామని ఉద్దేశంగా పాకిస్తాన్ ప్రయత్నం చేసింది. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. కానీ అద్భుతంగా తిప్పికొట్టింది మలేసియా ప్రభుత్వం. స్పష్టంగా చెప్తున్న మన ప్రతినిధి బృందం అంతకు ముందే జాగ్రత్తలు తీసుకుంటూ ఏ దేశానికి వెళ్ళినా వాళ్ళకు సమాచారం, పూర్తి సమాచారం ఇస్తూ, మేము ఫలానా మన దేశం చేసిన పని ఏమిటి ఆపరేషన్ సింధూర్లో కదా, ఉగ్రవాద దేశంగా పాకిస్తాన్ ఎందుకు ఒంటరిగా పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది అని మన వెర్షన్ మనం చెప్పుకోవడానికి పోతున్నాం. వాళ్ళ వెర్షన్ చెప్తలేం మనం కదా, వాళ్ళకు వ్యతిరేకం కూడా మాట్లాడుతున్నాం. మనం ఏం చేశాం, ఈ సింధూర్లో ఏం చేశాం, మా మీదకి వాళ్ళు ఎట్లా వచ్చారని అవగాహన కోసం వెళ్తున్నాం కదా.
అవును sir.
అంతేందుకు కొలంబియా కూడా మొన్న కొలంబియా వాళ్ళు అంతకుముందు మన వాళ్ళకు పాకిస్తాను ఉగ్రవాదం చంపేస్తే మనం దాని మీద సంతాప తీర్మానం ప్రవేశపెట్టారు. కానీ మొన్న దాన్ని వెనక్కి తీసుకున్నారు, చూశారు కదా. మన దౌత్య నీతి అంత బాగా పనిచేస్తుంది అంటున్నాం. అంటే మనము వాస్తవాలను పార్లమెంట్ మన చాలా 7 ప్రతినిధి బృందాల ద్వారా, పార్లమెంటరీ బృందాల ద్వారా అన్ని పక్షాల నుంచి పంపి, ఇంత బీజేపీ ఉన్నారు, అందులో బీజేపీ రెండు బృందాలకి ప్రాతినిధ్యం వహిస్తుంది, మిగతా 5 బృందాలకు ఇతరత్ర పార్టీలే, DMK, మన మన తృణమూల్ Congress అట్లా.
Sir, yes sir,
అందుకని ఏమంటా అంటే అక్కడ ఆ దేశాల్లో మన ప్రాతినిధ్యం మనం వస్తున్న బృందాలు సమర్థవంతంగా పనిచేస్తున్నాయి, మన వాదనలు వినిపిస్తున్నాయి, వాళ్ళని కన్విన్స్ చేస్తున్నాయి.
yes sir, yes sir, yes sir,
అందుకని మలేషియాలో శృంగభంగం కావడానికి ప్రధాన కారణం వాళ్ళు దాన్ని కాకుండా చేద్దామని చూశారు, ముస్లిం కంటే ముస్లింలు రెచ్చగొడదామని చూశారు, కానీ చివరికి వాళ్ళే పోతామట.
అవునండి,
అందుకని ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు.
yes sir,
ఇది ఒకటే కాదు, ఒక్క మాట చెప్తాను రమణ గారు, గతంలో కూడా భద్రతా మండలిలో రేవరెత్తింది పాకిస్తాన్ కాదు.
yes sir, yes sir,
మొన్నటికి మొన్న యుద్ధం operation sindoor కాగానే భద్రతా మండలిలో తీర్మానం ప్రవేశపెట్టింది.
అవును అవును సార్,
15 దేశాల్లో అది కూడా ఒకటి, శాశ్వత సభ్యత దేశాలు 5 పోతే మనం కూడా తాత్కాలిక 2 ఏళ్ల కోసమే మనం కూడా అందులో.
అవును సార్,
కానీ అక్కడ కూడా శృంగభంగం అయింది. ఫస్ట్ వాళ్ళకు ఎదురు దెబ్బ తాకింది మనకు భద్రతా మండలి కదా, వాళ్ళే ఫిర్యాదు చేశారు.
అవును,
ఫిర్యాదు చేస్తే మీరు చేసిన పని ఏమిటి అని భద్రతా మండలి అన్ని దేశాలు వాళ్ళు విమర్శిస్తే చైనా మౌనంగా ఉంది, కానీ అన్ని దేశాలు విమర్శించినాయి కదా. అక్కడ అసలు మొదలైన పరాభవం అక్కడి నుంచి మొదలైంది, వరుస పరాభవాలు జరుగుతున్నాయి. అయినా పాకిస్తాన్కు మీరు అన్న మొదటి సామెతతో ముగిస్తాను నేను, కుక్క తోక వంకర, అది అట్లాగే ఉంటుంది.
yes sir, yes sir.